నమస్తే, welcome back to my channel. Crispy క్రిస్పీగా బెండి ఫ్రై ఎలా చేసానో మీకు కూడా చూపించేస్తారండి. ఫస్ట్ అయితే వాటర్ తీసుకొని వాటర్లో బెండికాయలన్నీ వేసుకొని చక్కగా కడిగేసి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయల్ని కాసేపు ఆరనిచ్చాక చక్కగా క్లాత్తో అయితే క్లీన్ చేసుకోవాలి. అన్ని క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే కటింగ్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఎలా కట్ చేసుకోవాలో చెప్తా. ఒక బెండకాయని ఫోర్ ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. అదే పెద్దదైతే హాఫ్గా కట్ చేసి దానిని కూడా ఫోర్ ఫోర్గా కట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా పెట్టుకోవాలి. అందులోన వన్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడే సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చాలా అంటే చిటికేడు అంటే చిటికేడే ఇంగువ కూడా యాడ్ చేయాలి. ఇంగువ యాడ్ చేయడం మంచి టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. టూ టేబుల్ స్పూన్ శనగపిండి, one tablespoon corn flour, one tablespoon rice powder అయితే వేసుకొని డ్రైగానే మ్యారినేట్ చేసుకోవాలి. ఎందుకంటే బెండకాయల ఆల్రెడీ జిగురుగానే ఉంటుంది. మీరు ఈ పిండి క్వాంటిటీ ఇంతకంటే ఎక్కువగా వేసుకున్నారు అంటే అది పకోడీలాగా అయిపోతుంది, మీకు ఆ క్రిస్పీనెస్ అనేది రాదు. మీరైతే సేమ్ ఇంతే క్వాంటిటీలో వేసుకుంటే సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే ప్యాన్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయినిస్తేనే క్రిస్పీగా ఉంటుంది, లేదు అంటే మాడిపోతుంది, చూడ్డానికి పచ్చి పచ్చిగా కూడా అయిపోతాయి. అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మీకు చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒకసారి అయితే నేను వేసేసా, తీసా, మళ్ళీ ఉన్నది కూడా అలానే వేసుకొని చేసుకోవాలి. ఈ క్వాంటిటీ అంతా నేను హాఫ్ కేజీ కోసం చెప్పాను.
ఆయిల్ ఫ్రై కాబట్టి డైలీ చేసుకోకండి, ఓన్లీ సాంబార్ టైంలో అయితే సూపర్గా ఉంటుంది. Okay, bye, subscribe.